హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు అయితే నా రొటీన్ వీడియో అయితే చూసేయండి. ఉదయం లెగిసిన కాడి నుంచి సాయంత్రం పడుకునే వరకు ఏదో ఒకటి పని ఆడవాళ్ళకి ఇంట్లో ఉంటానే ఉంటుంది. ఆ ఉండటం కాకుండా ఎంతో హడావుడిగా ఉంటాయి, ఒకటే టెన్షన్లు.
ఒక
ఒక పక్క పిల్లలకి స్కూల్లో టైం అవుతుందని వాళ్ళని స్కూల్లోకి పంపించాలి త్వరగా, మళ్ళీ వాళ్ళకి టిఫిన్ తినిపెట్టాలి, వాళ్ళని రెడీ చేయాలి, టయానికి స్కూల్ దగ్గర ఉండేటట్టు చూడాలని ఎయ్యొకటి టెన్షన్లు ఉంటానే ఉంటాయి ఈ పని మధ్యలో.
ఇక్కడ
ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే మార్నింగ్ అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈ రోజైతే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లల వాటికే కొంచెము చపాతీ పిండి కలిపాను. ఇంకా పిల్లలు అయితే చపాతీ వద్దు పూరీ చేయమని అడిగారు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పూరీకే చిన్న చిన్న రోటీలు అయితే రుద్దుతున్నాను. దాని మీద రుద్దుతుంటే అసలు రోటీ రానే రావట్లేదు. ఇంకా అందుకే నేను తీసి పక్కన పడేసి ఇంకా బండ మీదే రుద్దుతున్నాను. ఇట్లాగే ఈజీగా ఉంది, చాలా త్వరగా అవుతుంది. అదే దాని మీద రుద్దాలంటే గంట, రోటీ అయితే జారిపోతుంది దాని మీద రుద్దుతుంటే పిండి చల్లి. అందుకని ఇంకా బండ మీదే రుద్దుతున్నాను. ఇంకా రోటీలు అయితే రుద్దేశాను పూరి కోసం అని చెప్పేసి. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే బాండి వేడెక్కిన తర్వాత నూనె అయితే పోస్తున్నాను. ఎందుకోనండి అసలుకి ఏమన్నా పిండి వంటలు వండాలన్నా, అంటే పిండి వంటలు కాదు, ఇలా పూరీలు కానీ ఏమన్నా ఇంట్లో పకోడీలు గారెలు కానీ అలా చెయ్యాలంటే నూనె ఎక్కడైపోయిద్దో అని అంత భయం వేసిద్ది అసలుకి. నూనె ఎట్లయినా కానీ ఇట్లా పూరీలకు కానీ పకోడీలు బజ్జీలకు కానీ నూనె ఎక్కువ పట్టిద్ది కదండి. అందుకని చెప్పేసి ఇంకా నూనె ఎక్కడైపోయిద్దని నేను ఎక్కువగా పూరీలు వండను అనమాట. చపాతీ చేయడానికే ట్రై చేస్తాను, ఎక్కువ చపాతీయే వండుతాను. చపాతీకి అయితే ఎంత ఆయిల్ పట్టిద్ది చెప్పండి, ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ పట్టిద్దేమో అంతే. సేమ్ అంతే ఉంటుంది కానీ డైలీ తినాలన్నా తినలేరు కదా.
పిల్లలు
ఇంకా అందుకని చెప్పి ఈరోజు కొంచెం పూరీలు అయితే చేస్తున్నాను అనమాట పిల్లల కోసం.
ఏది
ఏమైనా కానీ ఈ మధ్య నూనె రేట్లు బాగా పెంచేశారు అసలుకి. నేను నూనె కొనాలంటేనే చాలా డబ్బులు అవుతున్నాయి. అందుకనే ఇంకా తెచ్చిన నూనెలోనే చూసి జాగ్రత్తగా అయిపోకుండా ఎక్కువగా కాకుండా చూసి చూసి వాడుతున్నాను అనమాట.
పూరీలు
పూరీలు అయితే ఇంకా అయిపోయిందండి. ఇంకా మా ఆయన అయితే ఇంకా పూరీలోకి ఏం చేయమంటావు అని అడిగితే ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చాడు. చికెన్ బాగుంటుంది వండు అని చెప్పేసి. అసలుకే బయట ఫుల్ వర్షం అనమాట, అసలుకి చల్లగా ఉంది బయట అయితే. ఇంకా చల్లటి వాతావరణానికి ఇంట్లో వేడి వేడిగా పూరీలు చికెన్ కర్రీ టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొని వచ్చాడనమాట మా ఆయన. ఇంకా నేను బాగా క్లీన్ చేసి చికెన్ని ఉప్పు పసుపు వేసి ముందైతే బాయిల్ చేస్తున్నాను అనమాట. ఈ లోపు అయితే ఇంకా ఇది ఉడికిపోయింది. ఎంతసేపు ఉడికిద్దిలేండి, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది అనమాట. ఇంక మొత్తం ఉప్పు పసుపు పై పైన ఉండేసరికి ముక్కలకి బాగా కలవాలని గెంటితో అయితే మొత్తం కలబెట్టేసి ఉడికిన తర్వాత ఒక డేక్షాలోకి అయితే చికెన్ మొత్తాన్ని అయితే తీసేస్తున్నాను అనమాట.
ఏందో
మా పిల్లలు చికెన్ అయితే ఎక్కువగా తింటారు కానీ అసలు మటన్ అయితే తినరు. మాకే అలవాటు లేదులేండి, ఇంకా పిల్లలకేం అలవాటు ఉండిద్ది. ఇంకా మా ఆయన అయినా కానీ ఎక్కువగా చికెనే తెస్తూ ఉంటాడు ప్రతి సండే కానీ, లేకపోతే మామూలుగా విడిగా ఎప్పుడన్నా వండుకొని తినాలనిపించినప్పుడైనా కానీ. ఇంకా అందువల్ల ఇంకా పిల్లలకు ఏమైందంటే ఇంకా చికెనే అలవాటు అయిపోయింది. చేపలు కూడా అంతగా తినమన్నమాట.
ఒకవేళ ఎప్పుడన్నా తెచ్చుకున్నా ఆ కూర అంతా అంతే మిగిలిపోయింది, చాలా తక్కువగా తింటాము. చికెన్ అయితే అసలు మిగలదు మా ఇంట్లో. ఇంకా చికెన్ అయితే ఉడికిపోయింది కదండి, ఇంకా పక్కకు తీసేసి ఇంకా ఈలోపు మసాలాలకైతే రెడీ చేస్తున్నాను అనమాట. అల్లము, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర నేను మూడు మిక్సీ పట్టేస్తాను అనమాట, బాగా పేస్ట్ లాగా పట్టేసి ఇంకా తాలింపులో వేస్తాను మసాలా. చాలా బాగుంటుందండి కూర అయితే, అసలుకి సూపర్గా ఉంటుంది. అసలుకి ఎంత టేస్ట్ ఉండిద్దంటే నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇందాక చికెన్ బాయిల్ చేసా కదండి, ఇంకా అదే డేక్షాలో కొంచెం నీళ్ళతో పై పైన కడిగేసి కూర అయితే వండుతున్నాను అనమాట. నూనె అయితే వేడైంది, ఇంకా ఉల్లిపాయలు కరివేపాకు అయితే వేసాను. బాగా ఎర్రగా వేగిన దాకా ఉల్లిపాయలు అయితే వేగాలి. నూనె బాగా కాగిన తర్వాత వేసామంటే ఇంతే వేగిపోతాయి ఉల్లిపాయలు. నూనె అంతగా వేగకుండా మనం ఉల్లిపాయలు వేసామంటే అంత త్వరగా వేగవు అసలుకి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇందాక మసాలా చూపించాను కదా, ఇంకా మసాలా అయితే ఉల్లిపాయల్లో వేస్తున్నాను. బాగా పచ్చి వాసన పోయిన దాకా ఈ మసాలా ఉల్లిపాయలు మొత్తం వేగాలి. అప్పుడే కూర అనేది పచ్చి వాసన రాకుండా స్మెల్ అనేది వచ్చిద్ది అనమాట బాగా. బయట పడే వర్షానికి చల్లటి వాతావరణానికి ఈ మసాలా ఈ నూనెలో వేగుతుంటే ఆ స్మెల్, ఆ చల్లటి గాలి కండి ఇంట్లోకి కొడుతుంది, అసలు సూపర్గా ఉంది. మాకు బ్యాక్ సైడ్ కిటికీ ఉందన్నమాట, బాత్రూమ్ సైడు. ఆ కిటికీలో నుంచి బయట గాలి మొత్తం ఇంట్లోకి వచ్చిద్దండి, అసలు చల్లటి గాలి వచ్చిద్ది అనమాట. మసాలాలు అయితే వేగిపోయినాయి కదా, ఇంకా చికెన్ కూడా అయితే ఇందులో వేసేసాను. ఇంక ఈ ఉడికిన చికెన్కి బాగా మసాలాలు పట్టేటట్టు ఇంకా బాగా మొత్తం ముక్కలు మొత్తం కలదిప్పుతున్నాను అనమాట. ఇట్లా ఈ మసాలా మొత్తం బాగా ముక్కలకు పట్టినాయి అంటే అసలుకి చాలా టేస్ట్ ఉండిద్ది, ముక్క చప్పగా ఉండదు. చూడటానికి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి కర్రీ అయితే సూపర్గా ఉంది అసలు, గ్రేవీ గ్రేవీగా అసలు స్మెల్ కూడా అద్దరిపోతుంది అనమాట. ఇక్కడ ఉడుకుతుంటే బయటకు వస్తుంది వాసన. ఇంకా సన్నగా తరిగి పెట్టిన రెండు మూడు టమాటాలు అయితే వేసాను, ఉప్పు కారం కూడా వేసాను. పసుపు ఇందాక మసాలా వేగేటప్పుడే వేసేసాను కదా మసాలాలోనే, ఇంకా పసుపు అయితే అవసరం లేదు. ఇప్పటికి రెండు సార్లు వేసాను పసుపు. ఇంకా బాగా గ్రేవీ వేగిన తర్వాత తగినన్ని నీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. మరీ గ్రేవీగా ఉన్నా కానీ బాగోదు కదా, అంటే అన్నంలోకి అయితే తినొచ్చు, పూరీల్లోకి కూడా కావాలి కదా, కొంచెం గ్రేవీ ఉంటే పూరి అద్దుకొని తినడానికి బాగుంటుంది. ఇంకా పొయ్యినైతే పెట్టేసా, కూర అయితే వేడి వేడిగా ఉడికిపోతుందండి అసలుకి. చూడండి గుమగుమలాడుతుంది. ఎప్పుడెప్పుడు కూర అయ్యి ఎప్పుడెప్పుడు దించి ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుంది ఈ కూరని చూస్తుంటే నాకైతే. ఇందాక అల్లం వెల్లుల్లి కొత్తిమీర పచ్చిమిరపకాయల పేస్ట్ కదా వేసింది, కొబ్బరి అయితే వేయలేదు, నా దగ్గర కొబ్బరి పొడి ఉందనమాట. ఇంకా కూర ఉడికింది అన్న లాస్ట్లో కొబ్బరి పొడి ధనియాల పౌడర్ అయితే చల్లుతున్నాను. ఈ రెండు చల్లినాక కూడా ఇంకా కొంచెం స్మెల్ అనేది యాడ్ అయ్యి ఇంకా మామూలుగా లేదు అసలుకి కూర అయితే. ఇంకా అయిపోయిందండి కూర అయితే ఉడకటం. ఇంకా లాస్ట్ ఒకసారి అయితే కలబెట్టాను. మా పిల్లలు అయితే మంచి వెయిటింగ్లో ఉన్నారు కూర పూరి కోసం. కూర అయిపోయింది, ఇంకా చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి. ఇంకా కూర అయితే ఉడికిపోయింది. పిల్లలకి అన్నం పెట్టేసి ఇంకా పడిన గిన్నెలు, ఇప్పుడు కూర వండితే చాలా అంట్లు పడినాయి కదా, ఇంకా అవన్నీ కడిగేసాను అనమాట. కడిగేస్తున్నాను మొత్తం శుభ్రంగా అయితే కడిగేసి. అంట్లు చికెన్ కూర వండాను అంటే అంట్లు అయితే చాలా పడతాయండి. ఇవే కాకుండా ఇందాక కూడా చాలా సదిరాను అనమాట కడిగేసి.
ఇంక
ఇవి అయితే ఇప్పుడు ప్రజెంట్ కూర వండినాక పడిన గిన్నెలు అనమాట. ఇంక ఇవి కూడా కడిగేసుకున్నానంటే ఇంక గ్యాస్ దగ్గర శుభ్రంగా ఉంటుంది. ఇంకా గిన్నెలు బొన్నెలు ఏం లేకుండా ఉంటాయి కదా, ఇంక అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. ఇంక అందుకనే తిన్ ఈ గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఇంకా అంట్లు అయితే కడిగేసి ఇంకా దేనికి దానికైతే శుభ్రంగా సదిరేస్తున్నాను అనమాట.
మా
నాకైతే వంటగదిలో సామాన్లు సదురుకోవటానికి ఈ అరమార్లు అయితే చాలా తక్కువ అనమాట. ఇంకున్న దాంట్లోనే నేను సదిరి సదిరి పెడతాను. మాకు సామాన్లు కూడా తక్కువేలేండి, అందువల్ల మాకైతే సెట్ అయింది బాగా వంటగది. ఇంకా మేమైతే కొన్నే కదా గిన్నెలు, ఇంకెక్కడికక్కడ సదిరేస్తానమాట. ఇంకొక పక్క అయితే ఇంకా రైస్ కూడా పెట్టేశాను, అన్నం కూడా ఉడికిపోతుంది.
ముందు
ముందైతే ఇంకా మా పిల్లలకైతే ఇంకా నేను వాళ్ళు ఆగట్లేదని పూరి అను చికెన్ కర్రీ అయితే వేసిచ్చాను. ఇంకొక పక్క వాళ్ళు తింటున్నారు, ఇంకా నేనైతే నా పనులు అయితే చేసుకుంటున్నా. ఇంకా అంట్లు కడిగేసా కదండి, ఇంకా బట్టలు అయితే మొత్తం తడి పెడుతున్నాను అనమాట.
వచ్చేసి
వచ్చేసి రెండు రోజుల బట్టలు అనమాట. నిన్నటి నుంచి అంతే ఉన్నాయి బట్టలు, ఎందుకంటే నిన్న ఉతకలేదు, నిన్నంతా వర్షం ఉంది, ఇవాళ కూడా వర్షం ఉంది. మేము బట్టలు ఉతికితే బయటేనమాట మాకు దండాలు ఆరేసుకోవటానికి. ఇంకా లోపల ఎక్కడ ఆరేసుకునే ఆప్షన్ అయితే లేదు, లోపల దండాలు ఏం లేవు. ఇంకా అందువల్ల ఇంకా బట్టలు అయితే నిన్న ఉతకలేదు వానలో ఇంకెక్కడలే అని. కానీ ఇంక ఇవాళ కూడా వర్షం ఉంది, కానీ ఇవాళ ఉతుకుతున్నాను.
ఎందుకంటే
ఎందుకంటే నాకు రెండు రోజుల కంటే ఇంకా బట్టలు ఉన్నాయి అంటే ఇంక మూడో రోజుకి ఎక్కువైపోతాయి అసలుకి. ఇంక మూడో రోజుకి అస్సలు ఉంచను అనమాట. వాన పడితే పడిందిలే ఎలాగలా ఇంక ఇంట్లో దండాలు అదే కిటికీలకి అవి ఉంటాయి కదండి, ఇంకా వాటికి దండాలు కట్టి ఇంకా వాటి మీద ఆరేద్దాంలే అని ఉతుకుతున్నాను.
చూడండి.
చూడండి ఎన్ని బట్టలు అయితే పడినాయో. ఇంక చూ మాకు పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఇంక రెండు పూట్ల వాళ్ళు ఉదయం వెళ్ళేటప్పుడు స్నానం చేస్తారు, రాగానే మళ్ళీ యూనిఫాము మళ్ళీ స్నానం చేస్తారనమాట. ఇంక అందువల్ల బట్టలు అనేది ఎక్కువ పడతాయి. ఇంక బట్టలు అయితే ఉతికేసాను కదా, ఇంక ఇల్లు అయితే చిమ్ముతున్నాను.
వంట
అంట్లు బట్టలు అయితే అయిపోయిందండి. ఇంక ఇల్లు అయితే శుభ్రంగా కసువు కసువుగా ఉంది. పిల్లలు ఉన్నారంటే ఇంక అసలు ఇల్లంతా ఆగమాగం చేస్తారు, ఇల్లంతా కసువు వేసేస్తారనమాట. ఇంకా శుభ్రంగా ఇల్లు అయితే చిమ్ముకొస్తున్నాను వంటగదిలో నుంచి. మా ఇల్లు అయితే చిన్నదే, వంటగది ఒక గది ఒక హాల్ అనమాట.
మా
ఇంక వంటగదిలో నుంచి మొత్తం ఇందాక వంట చేసినప్పుడు పడినాయి కదా ఉల్లిపాయ తొక్కులు, ఇంకా అవన్నీ మొత్తం శుభ్రంగా అయితే ఊడుస్తున్నాను. అసలు చల్లగా ఉంది బయట అయితే.
నేను
ఇల్లు ఎంత ఊడ్చి ఎంత శుభ్రంగా పెట్టినా కానీ మా పిల్లలు ఏంటంటే ఇంకా మా ఆయన పని నుంచి వచ్చేలోపు ఆగమాగం చేసేస్తారనమాట. ఇంకా మా ఆయన ఏంటంటే ఇంకా ఇల్లు శుభ్రం చేయలేదా అని అడుగుతాడు. ఏం చేస్తాం చెప్పండి పిల్లలు ఉంటే. ఇంక ఇల్లు ఊడ్చాను కదండి, ఇంకా బండలు అయితే శుభ్రంగా తుడుచుకొని వచ్చేస్తున్నాను.
ఇల్లు రోజు తుడుచుకుంటేనండి శుభ్రంగా ఉంటుంది. గవక్కన ఎవరన్నా ఇంటికి వచ్చినా కానీ ఏమనుకోకుండా బాగుంది ఇల్లు అనుకుంటారు. అదొక భయం అనమాట నాకు, ఎక్కడ ఎవరు వచ్చి చూస్తారో అని. అందువల్ల నేను డైలీ ఇల్లు ఊడ్చి తుడుచుకుంటాను.
ఉదయం
సాయంత్రం రెండు పూటలు అయితే తుడుస్తానండి. ఇంకా ఉదయం లెగంగానే ఊడ్చి తుడుస్తాను, మళ్ళీ సాయంత్రం కసువులు కొట్టేటప్పుడు ఊడ్చి తుడుస్తాను అనమాట.
అసలు
నేను ఈ వానకైతే ఇంకా బండలు తుడుస్తున్నాను. అసలు తడి తడిగా ఉంటే ఏమని భయం పుడుతుంది. చూడండి ఎంత వాన పడుతుందో. సాయంత్రం అయ్యేకొచ్చింది. అసలు వర్షం అయితే ఫుల్గా పడుతుంది అసలుకి. చూడొచ్చు మీరే ఇక్కడ.
ఇంక
ఇల్లు అయితే తుడిచేసి ఇంకా ఫ్యాన్లు వేసేసా ఆరిపోతాయిలని. బట్టలు కూడా జాడిచ్చి ఒక పక్కన పెట్టాను, నీళ్ళన్నీ కారిపోతాయిలే అని చెప్పేసి.
వీడియో.
వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్. మరొక వీడియోలో అయితే కలుస్తాను.